Welcome to KSKTV NEWS. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
దేశాలకు కూడా తెలియజేసే ఒక కంకణం కట్టుకున్న మన విజయ్ భాస్కర్ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఖచ్చితంగా గుత్తికోట పర్యాటక కేంద్రంగా కూడా అవుతుందని ఈ సందర్భంగా మనము ఆశాభావం వ్యక్తం చేసుకుందాం.
జనవరి నుంచి మనకు 12 నెలలు ఉన్నాయి కదా, మన 12 మంత్స్. ప్రతి నెలకు ఏమి చరిత్ర అనేది ఇందులో దాగుంది. అలాగే ఊర్లో మీరు ఊరంతా తిరగల, ఏ షాప్ ఎక్కడ ఉంది అని. సో ఏ ఊరు ఎలా ఉంది అని తిరగల. సోషల్ మీడియాలో కూడా కనపడదు, కానీ ఫోన్ నెంబర్స్ దానికి అది చరిత్ర దాగుంది. ఆ చరిత్ర అంతా కూడా దీంట్లో మనకు వెళ్ళినప్పుడు గుత్తికొండకు పోయినప్పుడు చూపించారు. సో ఆ చరిత్ర అంతా యొక్క ఫోటోలతో సహా మనకి అన్న ప్రతి నెల వారిగా సేకరించి మళ్ళీ ఫేస్బుక్లో ఏమైందంటే రివిజన్ వస్తుంది కదా, సేమ్ అలాగే మెమొరీ చూపించినప్పుడు ఆ రోజు అక్కడ ఆర్ఎస్ ట్యూషన్ లో ఆవిష్కరించామన్నమాట. సో తీసుకున్నాం, ఆవిష్కరించాం. సో అలాంటిది ఆవిష్కరించినప్పుడు మళ్ళీ సేమ్ ఇది ఒక క్యాలెండర్ ఈరోజు ప్రతి ఏదో ప్రోగ్రామ్స్ వరకే కాకుండా ప్రతి ఇంటిలో ఒక కుటుంబీకులుగా చెప్పండి.